శివరాత్రి బ్రహ్మోత్సవాలపై మంత్రుల సమీక్ష. శ్రీశైలం ఆలయంలో ఈ నెల పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు బ్రహ్మోత్సవాలతో పాటు ఈ ఏడాది శివరాత్రి పండుగ వైభవంగా నిర్వహించనున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. సోమవారం ఆయన సహచర మంత్రులు వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్, కలెక్టర్ రాజకుమారి ఘనియా, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, ఆర్జేసీ చంద్రశేఖర్ ఆజాద్, ఈవో శ్రీనివాసరావుతో కలిసి వేడుకల ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడున ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరపున మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు చెప్పారు. ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు భక్తులందరికీ ఉచితంగా లడ్డూ ప్రసాదం ఇస్తారని, క్యూలైన్లో ఎప్పటికప్పుడు పాలు, బిస్కెట్లు, అల్పాహారం పంపిణీ చేస్తారని తెలిపారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో భక్తుల రద్దీ దృష్ట్యా టోల్ వసూళ్లను నిలిపివేయనున్నట్లు ప్రకటించారు. భద్రత, పార్కింగ్, రాత్రి నియంత్రణకు పకడ్బందీ చర్యలు తీసుకున్నట్లు చెప్పారు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.